ఐబొమ్మ నిర్వాహకుడిని పట్టుకున్నాక సినీ పెద్దలందరూ మాట్లాడారు. అందులో చిరంజీవి గారు కూడా మాట్లాడారు, బాగానే ఉంది. కానీ అందులో ఒక మాట ఆయన ఏమన్నాడంటే, గేమ్ చేంజర్ సినిమా పోవడానికి కూడా కారణం ఐబొమ్మనే అని అన్నారు. అది కొంచెం కామెడీగా ఉంది. ఎందుకంటే ఈ ఐబొమ్మ అనేది అండ్ నెక్స్ట్ మూవీ రూల్స్ అనేవి చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. మరి ఈ చాలా సంవత్సరాల నుంచి ఏ సినిమా హిట్ అవ్వట్లేదా అంటే హిట్ అవుతున్నాయి కదా, చూడడం లేదా జనం? ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఉంది, అది పెద్ద బ్లాక్ బస్టర్ అయి కూర్చుంది. కానీ మరి అప్పుడు మూవీ రూల్స్ లేదా, ఐబొమ్మ లేదా? అక్కడ గేమ్ చేంజర్ పోవడానికి కారణం ఇవేమీ కాదు. ఆ సినిమాలో స్టోరీలో ఎటువంటి స్టఫ్ లేదు. అక్కడ ఉంటే నువ్వు ఎన్ని విధాలుగా ఈ ఐబొమ్మ కాపీ చేసినా ఏం చేసినా సినిమా ఖచ్చితంగా జనం చూస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఆయన ఏంటంటే సినిమా పోవడానికి కారణం వేరే రీజను. ఇక్కడ మంచి ఛాన్స్ దొరికింది, గేమ్ చేంజర్ సినిమా పోవడానికి కారణం ఈ ఐబొమ్మ మీద నెట్టేయడం జరిగింది. యాక్చువల్లీ ఐబొమ్మ కాదు ప్రాబ్లం, ఇక్కడ సినిమాలో స్టఫ్ లేదు. స్టఫ్ ఉంటే ఖచ్చితంగా ఎలాగున్నా జనం వస్తారు థియేటర్కి. ఇది స్టఫ్ ఉంటే. స్టఫ్ లేదనుకోండి, మీరు ఎన్ని చేసినా ఏం చేసినా జనం చూడడానికి సినిమాకి రారు. అది తెలుసుకుంటే మంచిది. యాక్చువల్లీ గేమ్ చేంజర్ పోవడానికి కారణం సినిమా స్టోరీ. అది ఆల్రెడీ పాత స్టోరీ, అందులో ఏమీ ఉండదు. ఆల్రెడీ శంకర్ గారు తీసిన సినిమాలోనే మళ్ళీ తీసి తిరగేసి మరగేసి చేశారు. దాన్ని పట్టుకుని అదే టైంలో ఓకే కాపీ అయిన మాట వాస్తవం, ఓకే, అంత మాత్రాన ఆ సినిమా పోయింది అనడానికి కారణం ఏమీ లేదు. ఓన్లీ ఆ దాని మీదే పెట్టకూడదు. ఇక్కడ పోయింది కారణం సినిమా స్టోరీలో విషయం లేదు. సో దాన్ని బట్టి అది వదిలేసి మెగాస్టార్ గారికి భలే ఛాన్స్ దొరికిందిలే, దాన్ని ఇలా వాడేసుకోవడం జరిగింది.